గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గోవింద నామాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తిరుమల కొండపై ఉన్న ఏడుకొండల వాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామివారికి గోవింద అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవింద అనే పిలుపుతో ద్వాపర యుగంలో తన నెచ్చెల్లులతో గడిపిన రోజులు స్మరణకొచ్చి మధురానుభూతికి లోనవుతాడు. గోవింద అనే పిలుపు భలే ఇష్టమట తిరుమలేశునికి. మనం తిరుమల వెళ్ళేటప్పుడు గోవింద గోవింద అనేటువంటి నామస్మరణతో వెళుతూ ఉంటాం కదా. మరి ఈ గోవింద నామాలకు అర్థం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ గోవింద నామాలకు సంబంధించి పూర్తి అర్థాలు వివరించేందుకు, ఎన్నో విశేషాలను తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి పి. రమా దేవి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం అమ్మా.
Thank you.
ప్రతి కార్యక్రమంలో కూడా మాకు ఈ గోవింద నామాలకు సంబంధించి ఒక్కొక్క నామాన్ని వివరిస్తూ వస్తున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద అనేటువంటి నామంతో మొదలు పెడదామమ్మా. అసలు స్వామివారి ఈ నామం వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక కోణం ఏంటి, విశేషం ఏంటి?
గోవిందనామం. మీరు గోవింద అని చెప్తున్నప్పుడు మీ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు, ఆనందం కనిపిస్తుంది. అటువంటి ఆ పరిపూర్ణమైన ఆనందాన్ని ఇచ్చే నామమే గోవిందనామం. గోపీజనలోల గోవింద. గోపికలు అంటే ద్వాపరయుగంలో గోపికల చేత ఆయన నామాన్ని, అంటే వాళ్ళంతా గోవిందనామాన్ని చేశారు. శ్రీకృష్ణుడి నామమే కదా గోవిందనామం. కాబట్టి ఆ నామాన్ని చేశాడు కాబట్టి ఆ గోపికలు చెప్పి ఆ గోవిందనామం చేసిన ఆ స్ఫురణకి స్వామి వెళ్ళిపోతాడంట. అంటే మనమేమో ఇవి వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు అనుకుంటున్నాం, కానీ దశావతారాలన్నిటికీ నామాలు కలిపి ఈ మనకి ఇప్పుడు ఈ గోవిందనామాలుగా అందించబడ్డాయి. అన్ని దశావతారాలు వస్తాయి మనకి. రామావతారం వస్తుంది, కూర్మావతారం, వరాహావతారం, శ్రీకృష్ణ అవతారం, అలాంటి అవతారాలన్నీ కూడా కలిపింది. అంటే మనం ఈ యొక్క గోవింద నామాలని మనం చదివితే అంటే దశావతారాల నామాలు చదివిన పుణ్య ఫలితం వస్తుంది. గోపీజన, గోపికలు, గోపికలందరూ కూడా భక్తులు, శ్రీకృష్ణుడి యొక్క భక్తులు. అందరూ ఏమనుకుంటారంటే ప్రేమికురాళ్ళు వాళ్ళు, శ్రీకృష్ణుడి అందరూ ప్రేమించారు అని ఒక అపోహలో ఉంటారు. కానీ వాళ్ళు భగవంతుడి పట్ల అమితమైన భక్తితో, ప్రేమతో, ఆ ప్రేమతత్వం వేరు.
ఆ ప్రేమతో వాళ్ళు ఆ గోవిందనామ స్మరణ, ఆ తత్వం మనకి రావడం కోసమే మనం ధనుర్మాసంలో ఏం చేస్తాం? గోపికలమైపోయి అందరూ కూడా ఆ అమ్మవారు అందించిన అవన్నీ చదువుతాంగా పాశురాలు రోజుకొకటి. అప్పుడు గోవిందుడై మనందరి ముందుకు వస్తాడు ఆయన. కాబట్టి గోపీజనలోల గోవింద అంటే మనం భక్తితో ఆయన్ని ఆరాధిస్తే ఆయన ఆ పేరు చెప్పగానే వాళ్ళు గుర్తొచ్చారు అంటే భగవంతుడు ఎంత గొప్పవాడు అనుకోవాలి మనం. అలా గోవర్ధనోద్ధార గోవింద, గోవర్ధనగిరి పర్వతం అంటే గోవులని, గోపికలని, గోప బాలకులని వీళ్ళందరినీ రక్షించిన ఆ గోవర్ధనగిరి పర్వతం రాళ్ల వర్షం నుంచి, ఆ భారి నుంచి కూడా అందరినీ రక్షింపబడ్డాడు. గోవర్ధనగిరిని ఉద్ధరింపచేశాడు. అంటే ఆయన ఆ ఇంద్రుడి యొక్క అహంకారాన్ని అణచడం కోసం గోవర్ధనగిరికి పూజలు చేయించాడు, హోమాలు చేయించాడు, యాగాలు చేయించాడు. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు? కోపానికి గురయ్యాడు, బాగా ఆయనకి చాలా ఆవేశం వచ్చింది. అప్పుడు రాళ్ల వర్షం కురిపించాడు. మామూలు వర్షానికి ఎవరూ రక్షించక్కర్లే, చెట్టు కింద పుట్టు కిందకో వెళ్ళిపోతారు. కానీ రాళ్ల వర్షం కాబట్టి ఎక్కడ నిలబడినా వాళ్ళని కాపాడుకోలేరు. కాబట్టి అప్పుడు శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరిని ఉద్ధరింప చేయటానికి తన చిటికెన వేళ్ళ మీద ఎత్తాడు. కాబట్టి ఆయనకి గోవర్ధనోద్ధార గోవింద అనే ఒక నామం మనము అంటే మనం ఆ తిరుమలలో ఆ క్యూలో వెళుతూ కూడా ఈ నామాలు పలికినప్పుడల్లా ఆయన అది గుర్తొస్తుందంట వెంకటేశ్వర స్వామికి. ద్వాపరయుగంలో నేను గోవర్ధనగిరిని ఎత్తాను కదా, మా భక్తులందరూ తిరిగి మళ్ళా నన్ను ఆ నామంతో జపిస్తున్నారని పులకించిపోతాడంట ఆ శ్రీనివాసుడు.
ఈ నామం తర్వాత దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద అనేటువంటి నామం వస్తుంది.
అవును.
దీని వెనుకున్నటువంటి విశేషం ఏంటమ్మా?
దశరథనందన గోవింద, దశరథుడి యొక్క తనయుడు ఎవరు? శ్రీరామచంద్రుడు. అదే చెప్పుకున్నాం కదా మనం, దశావతారాల్లో ఉన్న నామాలన్నీ కూడా ఈ గోవింద నామాల్లో చేర్చబడ్డాయి. మహావిష్ణువుకి పేరే గోవిందుడు. ఆయన ఏ అవతారం ఎత్తినా గోవిందనామంతోనే పులకించిపోతాడు. అటువంటి గోవిందనామాల్లో దశరథనందన గోవింద, దశరథుడి యొక్క నందనుడు అంటే కుమారుడు ఆయన శ్రీరామచంద్రుడు. ఆయన పుత్రకామేష్టి యాగము చేస్తే ఆ దాని నుంచి ఉద్భవించిన ఆ పాయసం అది స్వీకరిస్తే ఆయన జన్మించాడు శ్రీరామచంద్రుడు. ధర్మ ఉద్ధరణ చేశాడు, ప్రజలందరినీ కూడా ఎంతో బాగా పాలించాడు. ఈ నామం పలకగానే ఆయన త్రేతాయుగానికి వెళ్ళిపోతాడు వెంకటేశ్వర స్వామి. అది స్ఫురణకి వస్తుంది. అంటే స్వామివారికి ఆయన అవతారాల్లో ఉన్న విశేషాలు మనము గుర్తు చేసినట్లుగా ఆయనకి అనిపిస్తుంది. అంటే ఆయనేం మర్చిపోడు. కాకపోతే ఆయన ఇప్పుడు ఎవరైనా మనం చేసిన మంచిని మనం 10 మందికి చెప్పుకోకూడదు, 10 మంది చెబితే మనము ఓహో మనం చేశామా అని అనిపించాలి అన్నట్లుగా భగవంతుడు కూడా మనం అన్నప్పుడు ఓ రామావతారంలో ఈ నామం కదా, దశరథుడు కదా నా తండ్రి పేరు అని చెప్పని ఆయనకి స్ఫురణకు వస్తుందన్నమాట. అంటే స్వామివారికి తెలియదా? అన్నీ తెలుసు. కానీ భక్తుల నోట ఆయన నామాలు వినాలి అన్న ఒక్క ఆతృత.
ఎప్పుడైనా కానీ మనం ఏం చేస్తాము, ఈ గోవిందనామాలు కానీ, ప్రత్యేకమైన ఆరాధనలు కానీ, భగవన్నామ స్మరణ కానీ అవసరం వచ్చినప్పుడు ఎక్కువగా చేస్తాం. ఎప్పుడైనా గమనించండి, బాగా అవసరం, ఏదో పని అవ్వాలి, లేకపోతే ఇంట్లో ఆర్థికంగా డబ్బులు ఉండాలి, అప్పులు రావాలి, లేకపోతే సడన్గా పిల్లల పెళ్ళిళ్ళు, భగవంతుడా అని అప్పుడు పాదాలు పట్టుకుంటాం. అది కాదు, నిరంతరము నామస్మరణ చేస్తూ ఉంటే మనం పిలవగానే భగవంతుడు పరిగెత్తుకొని వస్తాడంట. అలా మనం చేస్తూ ఉండాలి. గోవిందనామాలు ప్రతిరోజు చదవటం వల్ల ఎటువంటి కష్టము రాదు, ఎటువంటి ఎవరి వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా రాదు. ఈ నామాల్లోనే ఉంది మనకి, ప్రతి ఒక్కటి కూడా ఈ నామంలోనే మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ నామాలు పలికినప్పుడు ఆయన అవతారంలోకి వెళ్ళి ఏం చేశాడు, అవతార కార్యం ఏం చేశాడో మనల్ని అలా రక్షిస్తాడనమాట. అలా దశరథ నందన గోవింద, అలాగే దశముఖ వర్ధన గోవింద. దశముఖుడు అంటే రావణాసురుడు. ఆ రావణాసురుణ్ణి సంహరించిన మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడు. అంటే ఈ మాట మనం అనగానే స్వామివారికి మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఓ అక్కడ సంహరించి ధర్మాన్ని ఉద్ధరింపచేశాను కదా అని ఒక ఇది మాత్రం భగవంతుడికి అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద అంటే దశముఖాలతో ఉన్న ఆ రావణాసురుడు, ఆయనకు భక్తి అలానే ఉంటుంది, అసుర లక్షణాలు అదే మోతాదులో ఉంటాయి. అందుకే భక్తితో పాటు మనం మంచి లక్షణాలని అంటే దైవీ లక్షణాలని పుణికి పుచ్చుకుంటే భగవంతుడు మనల్ని చేరతీస్తాడు. అటువంటి నామాలే ఈ గోవిందనామాలు. ఈ గోవిందనామాలు చదవటం వల్ల మనకు తెలియకుండా మనలో ఉన్న అసుర లక్షణాలన్నీ కూడా తొలగిపోతాయి నిజంగా కూడా. ఎందుకంటే ఇవి చాలామంది ప్రాక్టికల్గా వాళ్ళు చేసి మాలో మాకే తెలుస్తోంది మాలో మార్పు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అటువంటిది అంటే 10 రకాల పాపాలకి ఉదాహరణ రావణాసురుడు. మనం 10 రకాల పాపాలు చేస్తాం. అందుకే దసరాలో దసహరా అని ఎందుకంటాం, 10 రకాల పాపాలని హరింపచేసేదే ఆ దసరా అని. అంటే రావణాసురుడు 10 రకాల అసుర లక్షణాలతో కలిగి ఉన్నవాడు అని ఇక్కడ అర్థం అన్నమాట. మనం ఈ నామం చదవటం వల్ల 10 రకాల అసుర లక్షణాలు మనలోవి తొలగించే భగవానుడు ఆ మహావిష్ణువు అన్నమాట. ఆ మహావిష్ణువు అవతారమే శ్రీ వెంకటేశ్వర అవతారం. అలా స్వామివారిని ఈ నామం జపించటం వల్ల మనకు కలిగే ప్రయోజనం కూడా ఏంటిది అంటే మనలో ఉన్న 10 రకాల అసుర లక్షణాలని ఆ స్వామి తొలగిస్తాడు.
అద్భుతం అమ్మా. అలాగే తరువాత నామం పక్షివాహన గోవింద పాండవప్రియ గోవింద. దీని వెనుకున్నటువంటి విశేషం ఏంటమ్మా?
పక్షివాహన గోవింద. పక్షి అంటే మహావిష్ణువు వాహనం గరుత్మంతుడు, పక్షి రూపంలోనే మనకి కనిపిస్తాడు స్వామి.
గరుత్మంతుడు.
అయితే మనకి మహావిష్ణువు ఆ వాహనమైనా కూడా సీతమ్మ వారిని అపహరించి వెళ్ళేటప్పుడు అడ్డుకుంది కూడా ఆ గరుత్మంతుడే. అయితే ఇక్కడ మనందరికీ తెలియంది రామాయణంలో ఏంటిది అంటే, లక్ష్మణుల వారు లక్ష్మణ రేఖను గీసి గరుత్మంతుడిని కూడా కాపలా పెట్టి వెళ్ళాడు అనేది ఒక చోట వినిపిస్తుంది రామాయణంలో మనకి. ఆ సమయంలోనే, ఆ సందర్భంలోనే గరుత్మంతుల వారు అమ్మవారిని తీసుకొని వెళ్తుంటే అడ్డుకుంటే ఆ యొక్క రెక్కలని ఆయన జటాయుని సంహరించి అన్నీ చేస్తే శ్రీరామచంద్రుడే అంత క్రియలు చేశాడు అంటే, పక్షి వాహన గోవింద అంటే స్వామివారు పక్షికి కూడా మోక్షాన్ని ఇచ్చేంత, అంటే మానవ జన్మతోనే మనం మోక్షం ముక్తి అనుకుంటాం, కానీ ఒక పక్షికి కూడా మోక్షాన్ని ఇచ్చిన ఒక అద్భుతమైన అవతారమే మనకి మహావిష్ణువు యొక్క అవతారాలు.
జటాయు.
అటువంటిది. అందుకే గరుత్మంతుణ్ణి మనం ఇక్కడ ప్రధానంగా తీసుకుంటూ ఉన్నాం, కానీ జటాయువు కూడా మనకి అదే రకంగా రామాయణంలో కనిపిస్తాడు. అంటే ఇక్కడ స్వామివారు అంత్యక్రియలు చేయడం ఏంటిది అనేది అనిపిస్తుంది. అంటే మరణించిన తర్వాత ఆయనతో పాటు ఆయన కలిపేసుకున్నాడు ఆయన. అంటే అంత అద్భుతమైన జన్మ ఆ గరుత్మంతుడు, ఆ జటాయువు యొక్క జన్మ అన్నమాట. అంటే పక్షి వాహన గోవింద, ఆయన పక్షుల్ని కూడా రక్షిస్తాడు, దానిలోనే వాహనంగా చేసుకున్నాడు అని చెప్పానని ఇక్కడ మనకి ఇక్కడ అర్థం అన్నమాట. పాండవ ప్రియ గోవింద, మళ్ళా మనం ద్వాపరయుగంలోకి వెళ్ళాలి, మహాభారతంలోకి వెళ్ళాలి. పాండవులని ఎంత ప్రేమ చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే, ధర్మం ఎటువైపు ఉంటే భగవంతుడు ఆ వైపు ఉంటాడు.
అవును.
కాబట్టే పాండవులను అంత ప్రియం, అంత ఇష్టం ఆయనకి. అంటే ఇక్కడ మనకేం చెప్తోంది, మనం కూడా ధర్మంగా ఉంటూ న్యాయంగా ఉంటూ ఆ ధర్మ పరిపాలన చేస్తే భగవంతుడు మనల్ని కూడా ప్రేమిస్తాడు, ప్రియులుగా చేసుకుంటాడనేది మనకి ఇక్కడ పాండవ ప్రియ గోవింద అంతే మనకి తెలుస్తోందిగా. అంతమంది 100 మంది కౌరవులు ఉన్నారు, వాళ్ళ చేతిలో రాజ్యం ఉంది, వీళ్ళు వనవాసాలకి వెళ్ళారు, వీళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ అక్కడ భగవంతుడు ఏం చూశాడు? ధర్మాన్ని చూశాడు. అందుకే ఆయన వాళ్ళకి లొంగిపోయాడనమాట. లేకపోతే రథసారథిగా ఆయన ఏంటిది, భగవానుడు ఏంటిది, రథసారథిగా ఉండటం ఏంటిది అంటే ఇక్కడ మనకేం చెప్తోంది, మనము కూడా భగవంతునికి దాసులమైపోయి ధర్మాన్ని పట్టుకుంటే, న్యాయంగా ఉంటే భగవంతుడు మనకు కూడా అదే విధంగా సహాయం చేస్తాడు, ఆయనకు కూడా మనం ప్రియమైపోతాము అనేది ఇక్కడ దీని అర్థం అన్నమాట.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వీటి వెనుకున్నటువంటి విశేషం.
మత్స్యకూర్మ గోవింద అంటే సోమకాసురుడు మత్స్య అవతారాన్ని ధరించాడు మహావిష్ణువు. మనకి దశావతారాల్లో మత్స్య అవతారం.
అవును.
సోమకాసురుడు అనే అసురుణ్ణి సంహరించాడు.
సోమకాసురుని సంహరించి అంటే ధర్మాన్ని ఉద్ధరింపచేయటానికే భగవానుడు ఏ అవతారమైనా, వరాహ అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇన్ని అవతారాలంటే జంతు జాతుల్లో కూడా ఆయన జన్మ తీసుకొని ధర్మాన్ని, అంటే ఇప్పుడు సముద్రంలో భూదేవి సముద్రంలో ఉంది, కాపాడాలి, వరాహ రూపం, ఆ జలంలోకి వెళ్ళగలిగే ఏదైతే ఉంటుందో ప్రాణి, ఆ ప్రాణి యొక్క అవతారం తీసుకున్నాడు, వరాహ రూపం తీసుకున్నాడు. ఇక్కడ సోమకాసురుడు అనే అసురుణ్ణి చంపి వేదాలను తీసుకెళ్లి దాచాడు. వేదాలను దాచేస్తే ఏముంది, మనకి మంత్రోచ్చారణ లేదు, పూజలు లేవు, క్రతువులు లేవు, యాగాలు లేవు, యజ్ఞాలు లేవు, ఏమీ లేవు. అవి లేకపోతే దేవతలకి హవిస్సు ఎక్కడి నుంచి అందుతుంది? హవిస్సు అందకపోతే సకాలంలో వర్షాలు పడవు, సకాలంలో వర్షాలు పడకపోతే పంటలు పండవు, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అందుకు భగవానుడు మత్స్యావతారం పుచ్చుకొని ఆ వేదాలని రక్షించాడు. కాబట్టి మనం వేదాలని రక్షించిన ఈ మత్స్యావతారంలో స్వామివారి యొక్క నామాన్ని మనం జపిస్తే మనము కూడా అంటే ఆ వేదాలని రక్షిస్తే ఎంత పుణ్యం వస్తుందో. వేద పరిరక్షణ అంటారు కదా.
అవును.
ఎవరైతే వేదాలని చదివే వాళ్ళని కానీ, భగవంతుడి గురించి చెప్పే వాళ్ళని కానీ గౌరవిస్తూ వాళ్ళకి కావాల్సినవి సమకూరుస్తూ ఉంటారో వాళ్ళకి ఈ మత్స్యావతారంలో భగవానుడు ఆయన యొక్క కృపని మనకి అందింపచేస్తాడనమాట. అలాగే మధుసూదన హరి గోవింద, మధు అనే రాక్షసుణ్ణి సంహరించాడు. అంటే మధుకైటబులు అంటారు కదా, ఆ మధుకైటబుల్లో మధుని సంహరించాడు కాబట్టి ఇక్కడ మధుసూదన హరి గోవింద. చాలామంది ఏమనుకుంటారు, మధుసూదనుడు ఆయనే కదా, భగవానుడి యొక్క పేరే కదా అది, ఆయన హరించడం ఏంటిది అనేది.
అవును.
అంటే ఆ రెండు పదాలలో ఒక్క రెండు నామాల్లో ఒక్క నామం తీస్తే, మధు కైటబులు అంటే కైటబుల్ని తీసి మధువుని తీసుకుంటేనే అక్కడ అర్థం మారిపోయింది మనం. అందుకే ఈ అర్థాలని తెలుసుకుంటే, ఈ గోవిందనామాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటే మనము నామం ఉచ్చరించిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది. ఎప్పుడైనా తెలియక చేస్తేనే పూజా ఫలితం వచ్చినప్పుడు, తెలిసి చేస్తే దాని ఫలితం అధిక రెట్లుగా మనకి వస్తుందన్నమాట. అంటే మనము అలా మత్స్యకూర్మ గోవింద అనగానే మత్స్యావతారం స్వామి కళ్ళ ముందు కనపడాలి, అలా రీల్ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడే మనం ఆ నామం మీద శ్రద్ధ భక్తితో దాన్ని జపించినట్లు లెక్క అన్నమాట. కాబట్టి అలా మధుసూదన హరి గోవింద అనే యొక్క నామం ఆయనకి వచ్చింది.
అద్భుతం అమ్మా. ఇక ఆ తర్వాత వరాహ నృసింహ గోవింద, వామన భృగురామ గోవింద, దీని వెనుకున్న విశేషం ఏంటమ్మా?
వరాహ నృసింహ గోవింద మనకి ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుణ్ణి దైవ ధిక్కార సందర్భంలో ఆయన హిరణ్యకశిపుడు ఎంత ప్రహ్లాదుడిని హరినామస్మరణ చేసినప్పుడల్లా ఆయన్ని హింసించాడు, హింసించాడు, హింసించాడు. ఇందాక మనం చెప్పుకున్నాం, భాగవతులని కానీ వేదాలని రక్షించే వాళ్ళని కానీ మనం రక్షిస్తే మనల్ని ధర్మం రక్షిస్తుంది, భగవానుడే రక్షిస్తాడు అని. ఇక్కడ ఏం జరిగింది? హరినామస్మరణ చేసే ప్రహ్లాదుడిని ఎన్ని రకాలుగా మనం సినిమాలో చూడడమే కాదు, ఇంకా ఘోరాతి ఘోరమైన హింసకు గురి చేశాడు. విషం ఇచ్చాడు, ఏనుగులతో తొక్కించాడు, బావిలో తోసేశాడు, అనేక రకాలుగా. అంటే వాళ్ళ రాజ్యం కదా, రాజ్యంలో పెద్ద పెద్ద ఇనుప డ్రమ్ముల్లాగా ఉంటే వాటిలో పెట్టి మూసివేయటం అనేక రకాలుగా. కానీ ప్రహ్లాదుడు ఎక్కడా కూడా భయపడలేదు. నా హరి నన్ను రక్షిస్తాడు, నా హరి నన్ను నా ప్రాణాన్ని ఆయన ఊపిరి పోస్తాడు ఒకవేళ నా ప్రాణం పోతే అన్న దాంతో ఆయన అనుకుని ఆ హరిని స్మరించటం, అక్కడ నృసింహస్వామి యొక్క అవతారాన్ని తీసుకోవటం. ఇక్కడ అంటే అక్కడ హిరణ్యకశిపుడు సంహరింపబడాలి. ఎలా, ఏ విధంగా, కారణం అంటూ కావాలి సంహరించాలి అంటే. ఎలా కారణం? ప్రహ్లాదుడు ద్వారా. ప్రహ్లాదుడు స్మరించగానే వచ్చాడు. అందులో హిరణ్యకశిపుడికి ఉన్న వరం ఎలాంటిది? మానవుడు కాదు, అలా పూర్తి జంతువు కాదు, ఇంటా కాదు బయట కాదు, అనేక రకాలుగా ఆయన వరం పొందాడు. అప్పుడు ఏం చేశాడు స్వామి? వరం ఇచ్చిన ఆయనకు తెలియదా ఎలా సంహరించాలో? అలా నర జంతువు రూపాన్ని ధరిస్తేనే నృసింహస్వామి యొక్క అవతారమైందనమాట. అలా దైవ ధిక్కార సందర్భంలో ఆయన్ని సంహరించడం జరిగింది. అందుకే ఎప్పుడూ కూడా మనకు నచ్చలేదు, ఒకళ్ళు నచ్చడం కాదు, ఒకళ్ళు చేసేది సరే మనం చెయ్యట్లేదు, కానీ వాళ్ళని విమర్శించకూడదు అని చెప్తారు. మన గురు పరంపర కూడా మంత్రదీక్ష ఇచ్చేటప్పుడు ఎవరు ఏ పూజనా చేయని, ఎవరు ఏ జపమైనా చేయని, ఎవరు ఏ రకంగా ధ్యానం చేయని, మనం మాత్రం వాళ్ళని విమర్శించకూడదు. మన దైవ సాధనలో మనం వెళ్ళిపోవాలి అంటారు. కానీ ఇక్కడ హిరణ్యకశిపుడు ఆయనకు నచ్చట్లే, ఆయన సంతానం, ఆయన కుమారుడు, అలా చేయటం అనేది ఆయనకు నచ్చక ఈ విధంగా చేసి తన మరణం తనే తీసుకొచ్చుకోవటం అంటే ఇదే అన్నమాట. కానీ మన పురాణ గాథలన్నీ కూడా మన జీవితంలో అన్నీ కూడా ఉపయోగపడేవే, ఇవన్నీ కూడా మనం ఈ విధంగా ఉండాలని చెప్పేవే అన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా వామన భృగురామ గోవింద, అహంకార బలగర్వితుడై బలిచక్రవర్తి దాన ధర్మాలు చేస్తూ ఉండగా వామన రూపం ఎత్తి వచ్చాడు మహావిష్ణువు. అందరికీ తెలిసిందే ఇది. బాగా మరుగుజ్జుగా ఉండి వచ్చి, అందుకే ఏమంటారు, ఎవరైనా పొట్టిగా ఉన్న వాళ్ళు బాగా గట్టిగా ఉంటే పొట్టోళ్ళు గట్టోళ్ళు రా అంటారు. వాళ్ళు చేసే పనులు కూడా చాలా తెలివిగా ఉంటాయి. వాళ్ళకి ఎలా ఉంటాయి అంటే ఇంకా ఒక 10 అడుగులు ఉన్న వాళ్ళకు కూడా ఉండవు అంత నాలెడ్జ్ పొట్టిగా ఉన్న వాళ్ళకంటే. అది ఆ వామన అవతారం నుంచి మనకి అందించబడింది అనమాట. రావటం అంత సులువుగా అడిగాడా 3 అడుగులు. పాపం బలిచక్రవర్తికి అది అసాధ్యమైపోయింది. అసాధ్యమైపోయి తనను తానుగా సమర్పించుకుని, అంతే కదా, ఆయన పాదం తీసి శిరస్సు మీద పెట్టి ఆయన్ని అనగదొక్కేశాడు. ఆయనకున్న అహంకారాన్ని, గర్వాన్ని అనగదొక్కాడు. అది భగవన్నామ స్మరణ మనము చేస్తే మనలో ఉన్న అహంకారం, గర్వం భగవంతుడు అలా తన పాదంతో తొక్కి మనలోంచి తీసివేస్తాడు. ఇక్కడ మనం అటువంటి ఆదర్శంగా తీసుకోవాలి. అదేందది, భగవానుడేంటిది పాదం పెట్టి తొక్కేయటం ఏంటిది, ఆయనలో ఉన్న అహంకారాన్ని తీసేయచ్చు కదా, ఆయనలో ఉన్న ఉద్వేగాన్ని తీసేయచ్చు కదా అనుకుంటారు. కానీ ఇక్కడ అర్థం ఏంటిది అంటే ఆయన మనస్సులో ఉన్న అహంకారాన్ని, ఆ పొగరుని, అవన్నీ ఉంటాయిగా. అందుకే అహంకారానికి పోతే భగవంతుడు తొక్కేస్తాడనేది ఈ అవతారం నుంచే మనకి కనిపిస్తుంది. మరి ఈ నామాన్ని జపించటం వల్ల మనం మనలో ఉన్న అహంకారం కానీ, గర్వం కానీ, పొగరుగా మాట్లాడటం కానీ, కోపంగా ఉండటం కానీ, ఇటువంటి లక్షణాలన్నిటినీ కూడా ఆ మహావిష్ణువు తొలగిస్తాడు అనేదానికి ఈ నామాన్ని ఇందులో చేర్చారన్నమాట.
అద్భుతం. ఒక్కొక్క నామంలో ఒక్కొక్కటి నిక్షిప్తం చేశారు.
చేశారు.
నిజంగా ఎంత అద్భుతంగా ఉందో. అలాగే బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద అంటే ఏంటమ్మా?
బలరాముడు మహావిష్ణువు యొక్క పాన్పు ఏంటిది? శేషుడు. ఆ ఆదిశేషుడు పాపం మహావిష్ణువుని వదిలి ఉండలేడు అసలు. అంత పరమభక్తి ఆయనకి భగవానుడు అంటే, అంటే ఆయనతోనే ఉండాలి. అందుకే ఆయన ఏం చేశాడు, రామావతారంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా జన్మించాడు. అంటే స్వామివారితోనే ఉండొచ్చు, స్వామివారి యొక్క సేవ చేసుకోవచ్చు. మనకు అక్కడ లక్ష్మణుడు ఎంత భక్తితో, అంత పరమభక్తి ఏ అన్నదమ్ముల్లో మనకి ఎక్కడా కూడా మనకు కనిపించదు అసలు. అంత విపరీతమైన భక్తి, ప్రేమ, ఆ దాసోహం అనేది ఆ ఆదిశేషుడికే సాధ్యం, ఎవరికీ సాధ్యం అవ్వదు అది. ఆ భక్తిని మనం అలవర్చుకోవాలి. అలా బలరామ అవతారంలో స్వామివారి ద్వాపరయుగంలో సోదరుడుగా జన్మించాడు కాబట్టి ఆయన బలరామున రామానుజ గోవింద అని చెప్పానని మనకి ఈ నామాన్ని అందించబడింది. అంటే ఈ నామం పలకడం వల్ల ప్రయోజనాలు ఏంటిదమ్మా, ఏం కలుగుతుంది అంటే మనలో విషపూరితమైన లక్షణాలు, గుణాలు ఏవున్నా కూడా సమూలంగా కూకటి వేళ్లతో సహా నిర్మూలింపబడతాయి. భగవన్నామ స్మరణ అంత సులభం కాదమ్మా. దాన్ని పట్టుకుని మనం చెప్పాలే కానీ దానివల్ల మనలో తెలియకుండా మనలోంచి చాలా వెళ్ళిపోతాయి. అంటే ఆ పట్టుకొని ఆ సాధన చేసే వాళ్ళ అనుభవం మనం తెలుసుకుంటే తెలిసిపోతుంది. లేదు మనతో ఉన్న వాళ్ళు చేస్తున్నారంటే ముందు వాళ్ళు ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారు అనేది మనకి తెలుస్తుంది. అంటే ఇక్కడ మనలో ఉన్న విషపు ఆలోచనలు కానీ, అటువంటి బుద్ధి కానీ ఏదైనా ఉన్నా కూకటి వేళ్లతో సహా పెకిలించి వెయ్యాలి అని అంటే ఈ బలరామానుజ గోవింద అనే నామాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా చదవాలి. ఒకవేళ ఇన్ని నామాలు నోటికి రానప్పుడు తప్పేం లేదు, పుస్తకం పెట్టుకొని చదవచ్చు, లేకపోతే ప్లే చేసుకుంటూ దాంతోపాటు మనం కూడా చదవచ్చు. ప్రతిరోజు అంత మనకి పావుగంట కూడా పట్టదు ఈ నామాన్ని అన్నీ కూడా జపించటానికి. బౌద్ధ కల్కితర గోవింద, కలికాలంలోనే అధర్మాన్ని రూపుమాపి, కలికాలంలో అధర్మం చాలా ఎక్కువ, దాన్ని రూపుమాపి ధర్మాన్ని కాపాడడానికి బుద్ధుడు అవతారం ఎత్తాడు. బుద్ధుడు అవతారం ఎత్తి మనకి ఏంటిది, ఆయన ఏం చెప్పాడు? వివాహం చేసుకున్నాడు, కొంతకాలం సంసార జీవితాన్ని గడిపాడు. తర్వాత వచ్చి ఆయన ధ్యానాన్ని చేసి భగవంతుణ్ణి పట్టుకున్నాడు, అధర్మాన్ని రూపుమాపాడు. ఆయన యొక్క ప్రవచనాలతో ఎంతోమంది మారిపోయిన వాళ్ళు ఉన్నారు. మనకి బౌద్ధం మన వైపు చాలా తక్కువ, కానీ అటు కొన్ని దేశాలలో బౌద్ధ ఆలయాలు లేనివి ఎక్కడ కనిపించవు మనకి. బౌద్ధ ఆలయాలు తప్పకుండా ఉంటాయి. ధర్మాన్ని బోధించిన వాడు బుద్ధుడు. అంటే అధర్మం ఇది చేస్తున్నప్పుడు, తాండవం ఆడుతూ ఉన్నప్పుడు భగవానుడు అవతారం తీసుకొని వస్తాడు. అలాగే కల్కి అవతారం, కల్కి అవతారం కూడా కలియుగం అంతమయ్యిందనడానికి కల్కి అవతారమే మనకి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. అంటే ఎలా వస్తాడు స్వామి అంటే, ఆయన ఆవిర్భావం చెంది ఆయన వచ్చిన తర్వాత కలియుగం అంతమైపోతుందా అంటే అంత తొందరగా అయిపోదు. ఆయన వచ్చి ధర్మాన్ని ఉద్ధరింపచేస్తాడు. ఎలా ఉద్ధరింపచేస్తాడు? గొప్ప ప్రళయాలు రావటం, అనుకోని అనారోగ్యం, మనకు మొన్న కరోనా వచ్చింది, రావటం, మనుషుల్లో ఒక ధర్మాన్నే పట్టుకోవాలి అన్న ఒక ఆలోచన రావాలి అన్నమాట. అలా చేయటం కోసం భగవానుడు ప్రతిసారి కూడా అవతారం తీసుకోవటం. అలాగే ఈ కల్కి అవతారం మనకందరూ చెప్తూ ఉన్నారు. కల్కి అవతారం శంభల నుంచి ఆయన శ్వేతవర్ణపు గుర్రం మీద కూర్చొని కత్తిని డాలును తీసుకొని అధర్మాన్ని సంహరించుకుంటూ, ఇక్కడ మనం తప్పుగా తీసుకోకూడదు, ఆయన ఎవరిని సంహరించడు, మనలో ఒక భయాన్ని సృష్టించి ఓ ధర్మాన్ని పట్టుకుంటేనే మనకి భయం అనేది ఉండదు, ధర్మాన్ని ఆచరిస్తేనే మనకంటూ ఎటువంటి టెన్షను ఉండదు, మనం హ్యాపీగా ఉండొచ్చు అనేలాగా చేయగలిగే అవతారమే కల్కి అవతారం అన్నమాట. అంటే బౌద్ధ కల్కిధర గోవింద అంటే ఇది అన్నమాట అర్థం. అంటే మనకి అన్ని అవతారాలు దాదాపుగా ఇప్పటికే వచ్చేసాయి స్వామివారివి అన్నమాట. అటువంటి అద్భుతమైన నామాలే ఈ గోవింద నామాలు.
ధన్యవాదాలమ్మా. నిజంగా ఒక్కొక్క నామము స్వామివారు ఆ నామాల వెనుకున్నటువంటి విశేషం తెలుసుకుంటూ ఉంటే తర్వాత ఇంకెప్పుడైనా కూడా స్వామి నామం తలుచుకునేటప్పుడు దాన్ని అనుభూతి చెందుతూ చదువుతూ ఉంటే, వింటుంటేనే ఇంత బాగా అనిపిస్తోందంటే అనుభూతి చెందుతూ మనం చేస్తే ఎంత బాగుంటుందో అనేటువంటి భావన కలుగుతోంది లోపల. ధన్యవాదాలమ్మా.
నమస్తే.
ఇవాళ కొన్ని నామాల గురించి, వాటి వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. మరికొన్ని గోవింద నామాల వెనుకున్నటువంటి విశేషాల్ని తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఇవాల్టి గోవింద నామాలు కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.